వాళ్ళకి టెస్టిమనీగా చూపించినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఒకసారి నేను అనుకున్నాను, దేవా ఇన్ని కష్టాలు వస్తాయి ఈ కుటుంబ జీవితం అనండి, నార్మల్ క్రిస్టియన్ లైఫ్లో, ఈ క్రిస్టియన్ లైఫ్లో ఇన్ని శ్రమలు ఎందుకు వస్తాయి, ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ మా పిల్లలు ఎందుకు చూస్తున్నారు మా నుంచి అని నేను దేవుణ్ణి ఒకసారి ఇలా ప్రశ్నించినప్పుడు దేవుడు నా హృదయంలో చెప్పింది ఏంటంటే, నీ పిల్లలు నీకు వచ్చే కష్టాలని, మీరు పొందే శ్రమలన్నింటినీ చూస్తున్నారు. రేపు వాళ్ళు పెద్దగైనాక వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు, వాళ్ళకి శ్రమలు వచ్చినప్పుడు ఇదేదో కొత్తగా అనిపించదు వాళ్ళకి. ఓ మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఎన్నో ఫేస్ చేశారు, వాళ్ళు వాటిని జయించారు కూడా, కాబట్టి మా లైఫ్లో కూడా మాకేమైనా సమస్య వస్తే అది కొన్ని రోజుల్లో మేము జయిస్తాం అనే యాటిట్యూడ్ వాళ్ళలో, అనే దృక్పథం వాళ్ళలో డెవలప్ అవుతుంది. అలాంటి దృక్పథం వాళ్ళలో కలుగుద్ది. కాబట్టి పిల్లలకి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మనకే శ్రమలు లేవు, మనకే కష్టాలు లేవు అని చూపించాల్సిన ప్రయత్నం మనం చేయొద్దు. పిల్లలతో పాటు మనకేమైనా అవసరాలు ఉంటే పిల్లల్ని కూడా, నాన్న మీరు ప్రేయర్ చేయండి, అమ్మ నువ్వు ప్రేయర్ చేయని మన పిల్లల్ని కూడా ప్రార్థనకు ప్రోత్సహించాలి, వాళ్ళని భక్తి జీవితంలో నడిపించాలి. అప్పుడు మనం వాళ్ళకు కూడా క్రిస్టియన్ లైఫ్ అనేది ఒక అట్రాక్టివ్, చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. రేపు వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, వాళ్ళ లైఫ్లో సమస్యలు, సవాళ్ళను ఎదుర్కొన్నప్పుడు ఇది నన్నేం చేయదు ఈ సవాల్, లేకపోతే నన్నేం చేయదు ఈ శ్రమ, నేను దీంట్లో ఎట్లయినా బయటికి వస్తాను అనే ధైర్యము వాళ్ళల్లో కలుగుద్ది. దేవుని విషయాలు వాళ్ళకి చెప్పాలి, దేవుణ్ణి పాజిటివ్గా మంచి విషయాలు వారికి నేర్పించండి. ప్రతిదీ ఇప్పుడు చర్చ్కి స్పెషలీ పిల్లల్ని చర్చ్కి తీసుకొచ్చేటప్పుడే ఇంట్లోనే మరీ మరీ చెప్పుకొని తేవాలి, చర్చ్లో అల్లరి చేయొద్దు, చర్చ్లో అటు ఇటు తిరగొద్దు, చర్చ్లో బుద్ధిగా కూర్చో, అలా మనము చెప్పి తీసుకొని రావాలి. వాళ్ళు వినరు వెంటనే, ఏది కూడా వెంటనే పర్ఫెక్ట్గా అయిపోదు, కొంత టైం పడుతుంది, దాన్ని మనం ఓపికతో ఓర్చుకోవాలి. ఓకే, అలా మనము పిల్లల్ని పెంచాలి. సో భార్యల గురించి, భర్తల గురించి, పిల్లల గురించి మాట్లాడాం కదా.